హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే, ఖమ్మంలో ఫ్లడ్స్ వచ్చాయి కదా, అందరికీ తెలుసు కదా. సో మున్నేరు వాగు వల్ల ఎఫెక్ట్ అయిన ఏరియాస్ ఇప్పుడు ప్రజెంట్ ఎలా ఉన్నాయి అనేది చూపించాలనుకుంటున్నాను. సో ఇప్పుడు మనం మున్నేరు వాగు దగ్గరికి వెళ్దాము, అసలు ఇది ఎలా ఉంది ఏంటి అని చూద్దాము. ఈ వాగు వల్ల ఇటు కుడివైపు ఎడంవైపు అంటే లెఫ్ట్ సైడ్ రైట్ సైడ్ వచ్చేసి టూ కిలోమీటర్స్ వరకు వాటర్ అనేవి స్ప్రెడ్ అయ్యాయంట. ఎవరు ఎక్స్పెక్ట్ చేస్తారు చెప్పండి? టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్నాం కదా మనము, మన దగ్గరికి రావులే అనేసి అందరూ అనుకునే ఉంటారు. అది ఒక ఫ్లోర్ మొత్తం మునిగిపోయిందంట. సెకండ్ ఫ్లోర్ కూడా టచ్ అయ్యేంత వాటర్ అనేవి వెళ్ళాయి. సో ఎఫెక్ట్ అయిన ఏరియాస్ ఉన్నాయి కదా. సో మనమైతే ఒక దాని దగ్గరికి వెళ్దాము, చూద్దాము అక్కడ ప్రజలు ఎలా ఉన్నారనేది. సో ఇది వచ్చేసి మున్నేరు వాగండి. చూడండి, మీకు ఇప్పుడు కూల్గానే కనిపిస్తుంది. ఇది ఎంత భయంకరమైన వాగంటే, ఇది ఎన్ని జీవితాలకి నష్టం తీసుకొని వచ్చిందో, ఎన్ని జీవితాలు రోడ్డున పడ్డాయో అది అనుభవించే వాళ్ళకే తెలుసు. సో ఇప్పుడైతే ఇది మున్నేరు ఈ విధంగా కనిపిస్తుంది. అంటే ఇప్పుడు మనం మధ్యలో ఉన్నాం కదా, ఇప్పుడు దీనికి రైట్ లెఫ్ట్ అని మనం చూసుకుంటే ఇటు రైట్ సైడ్ వచ్చేసి టూ కిలోమీటర్స్, ఇటు వచ్చేసి టూ కిలోమీటర్స్ అన్నీ వాటర్ అనేవి స్ప్రెడ్ అయ్యాయి అన్నమాట. అంటే ఒకసారి ఇమాజిన్ చేసుకుంటే ఎంత భయంకరంగా ఉంటుందో మనకి అర్థమవుతుంది. సో అక్కడ ఉండే సరౌండింగ్స్లో ఉండే ప్రజలు ఎంతో భయపడ్డారంట. అండ్ అక్కడ ఫస్ట్ ఫ్లోర్లో అటు చుట్టూ వాళ్ళు కాంపౌండ్ కట్టుకుంటారు కదా, కాంపౌండ్ వాళ్ళు మొత్తం చాలామంది అయితే పడిపోయాయి. అవి కూడా చూద్దాము. వాళ్ళు తెచ్చి పెట్టుకున్న ఫర్నిచర్ అంటే సోఫా సెట్స్ కానీ బెడ్స్ మొత్తానికి ఏసీలతో సహా, అంటే పై రూఫ్ వరకు వాటర్ వెళ్ళిపోయాయి, అంటే కంప్లీట్గా మునిగిపోయాయి. బీరువాలో ఉండే సర్టిఫికేట్స్ కానీ అంటే శారీస్ ఎవ్రీథింగ్, ఇంకా చెప్పడానికి ఏది లేదు. మీరు ఇమాజిన్ చేసుకోండి. కొన్ని ఫ్రిడ్జ్లు కూడా కొట్టుకొని వెళ్ళిపోయాయంట. ఫ్రిడ్జ్లు అనేవి కొద్దిగా లైట్ వెయిట్ ఉంటాయి కాబట్టి వాటర్లో ఫ్లోట్ అవుతాయి కాబట్టి అవి వెళ్ళిపోయి వెళ్ళిపోయాయంట. అంటే ఇక వాళ్ళకి ఏం మిగలలేదు. ఇక బీరువాలో ఉన్న బట్టలు అవి తీసుకొని వాళ్ళు వాష్ చేసుకుంటున్నారు. ఏవి మిగిలితే అవి. ఫుడ్ లేదు, రైస్ మొత్తం తడిచిపోయాయి, కూరగాయలు లేవు, కరెంట్ లేదు. ఎలా ఉందంటే వాళ్ళ సిచ్యువేషన్. ఇప్పుడు మనం అక్కడికి వెళ్దాము.
సో ఇటువైపు రిటర్న్ అయ్యాము. రిటర్న్ అయినప్పుడు ఆ వాటర్ సౌండ్ ఒకసారి వినండి, చూడండి అది ఎంత భయంకరంగా ఉందో.
కార్.
ఇప్పుడు మనకి తక్కువ వాటర్ ఉంటేనే ఇలా వినిపిస్తుంది, మనకి ఇలా కనిపిస్తుంది అంటే ఇంతకుముందు అంటే మీరు ఇమాజిన్ చేసుకుంటే ఎక్కువ వరదలు వచ్చాయి, ఇటు టూ కిలోమీటర్స్ ఇటు టూ కిలోమీటర్స్ అన్నారు కదా, అలా ఇమాజిన్ చేసుకుంటే అది ఎంత భయంకరంగా ఉంటుందో ఊహించుకోండి. సో ఇప్పుడు వెళ్దాము. మనము ఎఫ్సిఐ బైపాస్ రోడ్లో ఉన్నాము. దీన్ని ఎఫ్సిఐ బైపాస్ రోడ్ అంటారు. సో ఇక్కడే ఉంది మున్నేరు రివర్ అనేది. ప్రకాష్ నగర్ వైపు ఇంకొకటి ఉంటుంది. సో మనం అటు వెళ్ళలేదు. ఇది కరుణగిరి రోడ్ అని కూడా అంటారు. సో ఎఫ్సిఐ గోడౌన్ దగ్గర అంటే ఫుడ్ కార్పొరేషన్ ఆఫ్ ఇండియా అనే ఒకటి గోడౌన్ ఉంటుందండి ఖమ్మంలో. అది చాలా పెద్దది. అక్కడ వచ్చేసి కొన్ని వందల వేల లారీలు ఉంటాయి. అంటే ఫుడ్ దానికి సంబంధించిన గూడ్స్ అనేవి తీసుకొని వెళ్తాయి. సో ఆ లారీలు మొత్తం మునిగిపోయాయి. మొత్తం ఒక ఆరు వంద ఆరు వందల లారీలు మునిగిపోయాయని అంటున్నారు. నేను అసలు చూద్దాము నిజమా కాదా అన్నట్లు వచ్చాను. ఇక్కడ వరకు నీళ్ళు వచ్చాయంట. లారీలు అయితే అలానే పెట్టి ఉంచారు. ఈ మొత్తం మునిగిపోయిన లారీలండి. మొత్తం వరదలు అనేవి తగ్గిపోయిన తర్వాత వాటిలో ఏం ప్రాబ్లం ఉంది అని అందరూ చెక్ చేసుకుంటున్నారు, ఏదంతా డ్యామేజ్ అయిపోయిందని. అసలు ఎంత ఘోరం అంటే కొన్ని లారీలకి మిర్రర్స్ కూడా ముందు ఉంటాయి కదా గ్లాసు, అదంతా పలిగిపోయి ఉన్నాయి. ఎంత బాధపడుతున్నారంటే వాళ్ళని, దానికి చేపించడానికే కొన్ని వేలల్లో అవుతాయంట. అందరూ మస్తు పెయిన్లో ఉన్నారు. ఎక్కడ కదిలిస్తే వాళ్ళు ఏడ్చేటట్టున్నారనమాట చెప్పాలంటే. ఇవన్నీ లారీలు అలా ఆగిపోయాయండి. చూసారా, కొన్ని గూడ్స్ కూడా అలానే ఉన్నాయి, తీయని కూడా తీయలేదు. మరి ఏం జరిగిద్దో. వరద తగ్గిపోయిన తర్వాత మొత్తం చూసారా, మొత్తం మట్టి బురద అలానే ఉన్నాయి. లారీలు నిజంగానే అండి ఎక్కడి ఎక్కడ ఆగిపోయి ఉన్నాయి. మనం ఇంకా ముందుకు వెళ్తే ఈ మున్నేరు రివర్కి ఇక్కడ ఒకటి ఉంటుంది ఆర్చ్, సమ్మక్క సారక్క ఆర్చ్ అని ఒకటి ఉంటుందండి. ఆ ఆర్చ్ వరకు నీళ్ళు వచ్చాయంట. అంటే ఒక ఫస్ట్ ఫ్లోర్ ఉంటుంది కదా, ఫస్ట్ ఫ్లోర్ అంతా మునిగిపోయిందంట. ఇక్కడ ఒక చర్చ్ ఉంటుందండి, జెరూసలేము హౌస్ ఆఫ్ వర్షిప్ అని, అది కూడా మునిగిపోయింది. సో దాని వాల్స్ కూడా పడిపోయాయి, అవి కూడా చూద్దాము. ఇక్కడ ప్రజలు చాలా ఘోరంగా ఎఫెక్ట్ అయ్యారు. ఎఫెక్ట్ అయిన ఏరియా ఖమ్మంలో అంటే ఇదే.
వెళ్దాము, వెళ్ళి చూద్దాము ఎలా ఉన్నారు వాళ్ళు అనేది నేను ఇక్కడ చూపిస్తాను. అంటే నాకేమీ మీరు నాకు మనీ పంపించండి నేను వాళ్ళకి ఇస్తానైతే నేను చెప్పట్లేదు. ఇఫ్ ఒకవేళ మీరు ఖమ్మంలో ఉన్న వాళ్ళు ఎవరైనా చూస్తే మీరు వెళ్ళి హెల్ప్ చేయండి, మీ అంతటా మీరే వెళ్ళి ఇవ్వండి. ఇదొకటి నేను మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తున్నాను. అంటే మీరు చేయలేదా అంటే చేసినవి కూడా చెప్పుకోవడం మాకు ఇష్టం లేదు. సో అందుకోసమని సో ఇప్పుడు సమ్మక్క సారక్క ఆర్చ్ లోకి ఎంటర్ అయ్యామన్నమాట. ఇక్కడ బాగా ఎఫెక్ట్ అయిన ఏరియా అంటే ఇదే. చూసారా, మనము వచ్చినప్పుడు ఎలా ఉందంటే బురద ఘోరంగా ఉంది. ఈ షాప్ కంప్లీట్గా మునిగిపోయిందంట. వాళ్ళు ఎంత బాధపడుతున్నారంటే అవి ఏమీ పనికిరావంట. అంటే థమ్స్అప్ బాటిల్స్ ఇవి ఉంటాయి కదా, కూల్ డ్రింక్స్, అవి ఒక్కటే మేబీ యూజ్ అవ్వచ్చు వాష్ చేసిన తర్వాత. ఈ ఇల్లు కంప్లీట్గా మునిగిపోయింది. అసలు ఈ ఇల్లు అంటే కనపడలేదంట అప్పుడు. మీకు అర్థమవుతూనే ఉంటాయి. ఆ మార్క్స్ కూడా, వాటర్ మార్క్స్ కూడా అక్కడ కనిపిస్తున్నాయి. ఎంత ఘోరంగా ఉందంటే ఇక్కడ సిచ్యువేషను, ఇది చెప్పలేందండి. నాకు ఇప్పుడు మాటలు కూడా రావట్లేదు, ఏం చెప్పాలో కూడా నాకు అర్థం కావట్లేదు. వాళ్ళు ఆ బట్టలన్నీ వాష్ చేసుకుంటున్నారు. కంప్లీట్గా మునిగిపోయిందండి ఇక అది ఆ ఇల్లు ఇక కనపడట్లేదు. చూసారా పరుపులు ఎలా పెట్టేశారో, అవి పనికిరావంట ఇంకా. అసలు ఎంత బాధపడుతున్నారంటే వాళ్ళు ఘోరంగా బాధపడుతున్నారు. చెప్పాను కదా జెరూసలేం హౌస్ ఆఫ్ వర్షిప్ అని చర్చ్ ఇదే అండి. సో వాల్స్ కూడా పడిపోయాయి, అబ్జర్వ్ చేశారా? చాలా బాధ అనిపించింది చర్చ్ ఇలా అయిందని చూసినప్పుడు, మస్తు బాధ అనిపించింది. అంటే అంత ఘోరంగా ఉందన్నమాట ఫ్లో అనేది. పైన కూడా అంత హైట్ వెళ్ళిపోయాయి అన్నమాట. అక్కడ కనిపిస్తుంది కదా, అక్కడ వరకు కంప్లీట్గా మునిగిపోయిందంట. అండ్ మిర్రర్స్ కూడా, దీనికి ఉన్న మిర్రర్స్ కూడా పలిగిపోయాయి, అబ్జర్వ్ చేయండి. ఇదండి చర్చ్. చాలా బాధ అనిపించింది చర్చ్ని అలా చూసినప్పుడు. అండ్ ఇటువైపు పక్కనే మనకి మున్నేరు వాగు కనిపిస్తుంది. ఇది చర్చ్, అది మున్నేరు వాగు అన్నమాట. అక్కడ వాగు దగ్గరికి వెళ్దాము. ఇక్కడ వాగు ఇటు రోడ్డు అవతల వాగు దగ్గర ఉన్న ఇల్లులు మొత్తం హైడ్రా పెట్టి తీసేస్తారని అయితే ఒక మాట చెప్పారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఉన్న సిచ్యువేషన్కి వాళ్ళు తినడానికి ఫుడ్ లేదు.
ఏమీ లేవు, సమస్తం కోల్పోయి ఉన్నారు. నెక్స్ట్ ఏంటంటే ఉన్నది ఒక్కటే కాబట్టి ఆ ఇల్లు ఇప్పుడు హైడ్రాతో దాన్ని కూడా తీసేస్తారు అనేసి అయితే అన్నారు ఖమ్మంలో. మేబీ ఆ ఇల్లు వాళ్ళకి పోతే అసలు వాళ్ళు ఇంకా కట్టుబట్టలతో అసలు ఇక వాళ్ళు ఎటుపోతారో కూడా అర్థం కాని సిచ్యువేషన్ అండి వాళ్ళ వాళ్ళ పరిస్థితి. ఇలా అంటే ఈ వాగుకి దగ్గరలో ఉన్న ఇల్లులు మొత్తం తీసేస్తామని అయితే ఒక టాక్ వచ్చింది. తెలియదు మరి నెక్స్ట్ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది అయితే క్వశ్చన్ మార్క్. అయితే ఇంత దూరం వచ్చాము, దిగి చూద్దాం అనేసి మేము చూస్తున్నాను. అయితే దగ్గరికి వెళ్దాం అనుకున్నాను కానీ ఇంకా ఫ్లో ఎక్కువ అవుతుందని కూడా అక్కడ వాళ్ళు చెప్పారు. అంత వెళ్ళడం అవసరమా అనేసి కూడా అన్నారు. సరేలే అని ఈ వీళ్ళు కూడా ఆగట్లేదండి, నాతో వచ్చిన ఈ కోతులు కూడా వెళ్దాం వెళ్దాం అనేసి అంటున్నారు. ఏమో ఎందుకు రిస్క్ చేయడం అని చెప్పేసి, చిన్నపిల్లలు ఉన్నారు కదా అని నేను దగ్గరికి వెళ్ళలేదు, వాళ్ళని తీసుకొని వెళ్ళలేదు. సో మనం పిల్లలతో వెళ్ళినప్పుడు జాగ్రత్తగా ఉండాలి. చూసారా మొక్కలు ఎలా ఉన్నాయో? మీరు అబ్జర్వ్ చేసినట్లయితే చర్చ్ అది, ఇక్కడ వచ్చేసి మున్నేరు వాగు అది. పెద్ద దూరం ఏమి ఉండదు, మేబీ హండ్రెడ్ మీటర్స్ ఉండొచ్చు అంతే. మొత్తానికి పడిపోయాయండి ఇల్లులు, డోర్స్ మొత్తం అన్నీ పలిగిపోయినాయి. సో మనం కూడా మనం వంతు సాయం చేయాలి. సో if మీకు ఇంట్రెస్ట్ ఉంటే వచ్చి హెల్ప్ చేయండి డైరెక్ట్గా వాళ్ళకే. ఇక ఇక్కడ నుంచి వెళ్దాము ముందుకి. సో ఇక్కడ ఆటోలో చూసినట్లయితే అవి కొంతమందికి తీసుకొచ్చారు సరుకులు అన్నమాట. సో అందరికీ డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. ఇక్కడ వచ్చేసి అంతా బురదే అండి, అందరూ చూస్తున్నారు, ఎవరు మాకేం హెల్ప్ చేస్తారు అన్నట్లున్నారనమాట. ఘోరమైన సిచ్యువేషన్ అండి వాళ్ళది, చెప్పలేనిది. సో మీకు చూపిద్దాము అనే ఉద్దేశంతోనే నేను తీశాను. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే చూసారా, ఇక్కడ ఆ గోడ మొత్తం పడిపోయింది. అంటే ఆ ఫ్లో అలా ఉందన్నమాట, మొత్తానికి పడిపోయింది. ఇక్కడ వీళ్ళు వాటర్ కూడా లేక ట్యాంకర్స్ తెప్పించుకొని వాళ్ళ బట్టలు మొత్తం వాష్ చేసుకుంటున్నారు. అక్కడ బురద అంత ఘోరంగా ఉందో చూడండి. వాళ్ళు వెళ్ళి వాళ్ళకి కావాల్సినవన్నీ తెచ్చుకోవడానికి వెళ్తున్నారు. ఇంకా వెళ్దాము ముందుకు వెళ్తే చర్చ్. సో చర్చ్ పరిస్థితి ఎలా ఉందో చూద్దాము. అయితే ఈ చర్చ్ సైడ్ వాల్స్ మొత్తం పడిపోయాయండి. ఇక లెఫ్ట్ సైడ్ అయితే కంప్లీట్గా పడిపోయింది. మీకు రైట్ సైడ్ చూడండి, రైట్ సైడ్ మాత్రం ఇలా గోడ అనేది బెండ్ అయిపోయింది కదా. లోపలికి వెళ్ళి చూద్దాము. చర్చ్ టూ ఫ్లోర్స్ ఉంటుందండి. అయితే కింద ఫ్లోర్ మొత్తానికి నిండిపోయింది. పై ఫ్లోర్ కూడా వాటర్ ఇంకా త్రీ ఫీట్ అయితే టచ్ అయ్యాయంట, లోపలికి వెళ్ళిపోయాయంట. చర్చ్ కూడా డ్యామేజ్ అయ్యేది అని చెప్తున్నారు. మీరు అబ్జర్వ్ చేయండి, లెఫ్ట్ సైడ్ ఇల్లు కనిపిస్తుంది, కానీ ఆ ఇంటికి చర్చికి మధ్యలో ఒక పెద్ద గోడ ఉంది. ఆ గోడ అనేది పడిపోయింది. ఇది చాలా నష్టాన్ని తీసుకొచ్చిందండి ఈసారి వర్షాలు మాత్రం. అండ్ ఇక్కడ చర్చికున్న గ్లాసులు ఉంటాయి కదా, గ్లాస్ పెట్టి కడతారు కదా, ఆ గ్లాసులు మొత్తం పలిగిపోయాయి. గోడలు మొత్తం సైడ్ వాల్స్ మొత్తం పడిపోయాయి. నెక్స్ట్ మొత్తం లోపలంతా బురద, అంతా డ్యామేజ్ అయిపోయింది. చూసారా గోడలు ఎలా క్రాక్ వచ్చి కనిపిస్తున్నాయో అబ్జర్వ్ చేయండి. ఎందుకు ఈ చర్చిని ఇంత పర్టికులర్గా చూపిస్తున్నానంటే, యాక్చువల్లీ నేను యూట్యూబ్ స్టార్ట్ చేసిందే మన చర్చిలను తీయడానికి. సో చర్చ్ అనేది అలా డ్యామేజ్ అయ్యింది అంటే నాకు చాలా బాధ అనిపించింది. ఇక్కడ వచ్చేసి వీళ్ళు వీళ్ళు ఇల్లంతా క్లీన్ చేసుకోవడము, బట్టలు ఉతుక్కోవడం ఇదే సరిపోతుంది వీళ్ళకి. అటు ఇటు తిరగడం, అవి తెచ్చుకోవడం, ఇవి తెచ్చుకోవడం, ఎంత ఘోరంగా ఉందో. పిల్లలే పిల్లలు బాగా చెప్తున్నారండి. నాకు వాళ్ళని చూస్తే మస్తు బాధ అనిపించింది. అసలు కొంతమంది కాళ్ళకి చెప్పులు కూడా వేసుకోలేదు, అలానే తిరుగుతున్నారు. అంటే అవన్నీ చూస్తుంటే ఎంత బాధ అనిపిస్తుందంటే, ఇది అక్కడ ఉండి నేను లైవ్లో చూశాను కాబట్టి. చూసారా వాళ్ళ పరుపులు, వాళ్ళ డ్రెస్సులు, వాళ్ళ బ్యాగ్స్ మొత్తం ఇక అవి పనికి రావన్నమాట. టూ డేస్ నీళ్ళల్లో నాని నాని ఉన్నాయండి. అవి పనికి రావని చెప్పేసి బయటేశారు. ఎంత నష్టం కదా వాళ్ళ ఇంట్లో. కరెంట్ లేదు, మొత్తం బియ్యం లేవు, మొత్తం నాశనం అయిపోయిందండి. ఇంకా చెప్పాలంటే ఈ ఆర్చ్ వరకు వచ్చాయన్నమాట. ఈ ఆర్చ్ వరకు నేను లోపలికి ఎంటర్ అయ్యేటప్పుడు చూపించాను కదా. ఇక్కడ కాం ఇది ఉంది కదా అపార్ట్మెంట్, ఇక్కడ ఫస్ట్ ఫ్లోర్ వరకే వాటర్ వచ్చాయి. అంటే ఎస్టిమేట్ వేసుకోవచ్చు. అక్కడ పిల్లర్స్కి కనిపిస్తున్నాయి కదా మార్క్స్. ఇదండి ఈరోజు ఈ వీడియో. If మీరు ఒకవేళ ఖమ్మంలో ఉండి నా వీడియో కనుక మీరు చూస్తున్నట్లయితే మీ వంతు సహాయం వెళ్ళి డైరెక్ట్గా వాళ్ళకే ఎంతో కొంత చేస్తారని ఆశించే నేను ఈ వీడియో పెడుతున్నాను. మీరు చూసే ఉంటారు న్యూస్లో కానీ, ఇన్స్టాలో కానీ, యూట్యూబ్లో కానీ ఖమ్మం ఎలా అతలాకుతలం అయిపోయిందో. సో అందుకోసమని నేను ఖమ్మంలో ఉంటూ కనీసం ఇది చూపించినా కూడా ఎంతో కొంత కొంతమందికైనా సహాయం అందుతుందనే ఉద్దేశంతోనే చేస్తున్నాను తప్ప వేరే ఏదీ లేదండి. నేను ఇంత పని కట్టుకొని వచ్చి ఎందుకు వీడియో తీస్తున్నాను, ఎందుకు చూపిస్తున్నానంటే ఎవరో ఒకళ్ళు సహాయపడతారనే. సో ఇదే అండి ఈరోజుకి ఈ వీడియో. Thanks for watching. ఇంకా ఇది జూబ్లీ క్లబ్ అండి, ఖమ్మం జూబ్లీ క్లబ్. అంటే ఇన్స్టాలో కూడా చాలాసార్లు రీల్స్ పెట్టారు. ఇక్కడ వరకు వాటర్ వచ్చాయి, ఇక్కడ వరకు వచ్చాయి అనేది నిజం. సో ఇక మీ వంతు సహాయం మీరు చేయండి. Thanks for watching అండి.